నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి nerella గ్రామంలో ఉన్నాం. Welcome to MahiTraveler. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ముందుగా చూసుకున్నట్టయితే ఇది అడవిలో ఉంటుంది. సో చలో మన బ్లాగ్ను స్టార్ట్ చేద్దాం. ప్రతి విలేజ్లో ఛత్రపతి మహారాజ్ విగ్రహం ఉండాలి. సో ఇక్కడ కూడా ఉన్నది. ఛత్రపతి మహారాజ్కి జై. ముందుగా మనం స్టార్ట్ చేద్దాం. కొంచెం లైక్ కొట్టుర్రి శివాజీకి. నేషనల్ హైవే 63 ఇలా స్ట్రైట్గా వెళ్తే జగిత్యాల వస్తుంది. సో ఇప్పుడు కొంచెం క్లీన్ చేసిర్రు సైడ్కి చూసుకున్నట్టయితే, అంతకుముందు కొంచెం లేదు. సో చాలామంది వస్తూ ఉంటారు భక్తులు ఇక్కడికి. ఇదే బస్ స్టాప్. ఇక్కడ చూసుకున్నట్టయితే రైట్ సైడ్ వెళ్తే గ్రామానికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి డైరెక్ట్ పోతారం, అటు పెంబట్ల, కోనాపూర్ అటు కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుండి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చాలా బాగుంటుంది అడవిలో. ఇక్కడ నుంచి మొత్తం పచ్చదనం. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు ఇక్కడ జాతర, రథోత్సవం, కళ్యాణం జరుగుతాయి. సో అడవిలో చాలా బాగుంటుంది. ఇక్కడ ఎడ్ల బండి పోటీలు జరుగుతూ ఉంటాయి. సో ఈ శివరాత్రి తెల్లారి మరుసటి రోజు ఇక్కడ ఎడ్ల పోటీలు జరుగుతుంటాయి, ఎడ్ల బండి పోటీలు. ఇది చాలా బాగుంటుంది. చుట్టుపక్కల మండల ప్రాంతాల వాళ్ళందరూ ఫస్ట్ ప్రైజ్ పావు తులం బంగారం, సెకండ్ 6 తులాల వెండి, థర్డ్ 4 తులాల వెండి. మనం చూసుకున్నట్టయితే సాంబశివ దేవస్థానం nerella గోవిందుపల్లి. చాలామంది భక్తులు సోమవారం రోజు కానీ శనివారం రోజు కానీ వేములవాడ నుండి ధర్మపురికి వచ్చే దారిలో ఈ దేవస్థానం ఉంటుంది కనుక ఇక్కడ ప్రకృతి అందాలను ఎంజాయ్ చేస్తూ లోపలికి వెళ్ళి వాళ్ళు దేవుణ్ణి దర్శనం చేసుకొని వర్షాకాలం అయితే పచ్చని అడవిలో ప్రశాంతంగా మస్తు ఉంటుంది. ఎండాకాలం వస్తేనేమో కొంచెం గరం గరం గుట్టలలో కొంచెం కలర్ఫుల్ తగ్గింది. చాలా బాగుంది. దుమ్ము లేవకుండా, మట్టి దుమ్ము లేవకుండా మంచిగా నీళ్ళు కొట్టిర్రు. సూపర్ ఉంది. ఇలా మనం ప్రకృతిలో మంచిగా దర్శించుకోవాలంటే ఇక్కడికి రండి, చాలా బాగుంటుంది. ఇది మన దేవాదాయ శాఖ వారు కొంచెం కరుణించి ఇక్కడ రోడ్డు వేస్తే చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న temple.
భక్తులకు ముఖ్య గమనిక, స్త్రీ పురుషులు తప్పనిసరిగా సాంప్రదాయ దుస్తులు ధరించాలి. చాలా బాగుంది మెసేజ్. మీకు తెలిసే శివరాత్రి రోజు చాలామంది భక్తులు వస్తుంటారు. సో దాని కారణంగా నేను వీడియో తీయలేకపోయాను. సో హరహర మహాదేవ శంభో శంకర ఒకసారి అందరం ఉందాం. తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించండి, చాలా బాగుంటుంది. చూసుకున్నట్టయితే నా వెనక దేవస్థానం ఉంది. ఇక్కడ కళ్యాణ మండపం ఉంది, పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ మంచిగా ఈ యొక్క అడవిలో ఉన్నది కాబట్టి ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళు ఫేర్వెల్ పార్టీలు కానీ చాలా పార్టీలు ఇక్కడ చేసుకుంటారు. భక్తులకు ఒకటే సజెషన్ ఏంటంటే ఇక్కడ నాన్ వెజ్ లేదు, వెజ్ మాత్రమే. మరియు ఇక్కడ మనం ఏమైనా పార్టీలు చేసుకుంటే కొంచెం శుభ్రంగా ఉంచండి. మీరు అయితే పార్టీ చేసుకున్న తర్వాత మీ యొక్క వెంటనే వెంట తీసుకువెళ్ళి ఇక్కడ నా డస్ట్బిన్లో పడేయండి. మున్సిపాలిటీ ఇక్కడ చిలక జోస్యం చెప్తున్నారు, చాలా బాగుంది. అదే విధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఊరేగింపు తర్వాత స్వామివారిని గుడికి తీసుకొస్తున్నారు. ఆ తర్వాత రథోత్సవం జరుగుతుంది. సో నేను ఇది మరో వీడియోలో నేను చూపిస్తాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ మండలంలోని అన్ని తీసడానికి ప్రయత్నిస్తాను. Thank you.